నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. Shiva Rudra Swamy చాలా రోజుల నుంచి Shiva Rudra Swamy ఇంటర్వ్యూలు మనం చూస్తున్నాం. తాజాగా ఆయన క్షుద్ర పూజలు చేస్తున్నాడు అని ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చిందని, Shiva Rudra Swamyని పిఎస్కి పిలిపించారని, ముఖ్యంగా Shiva Rudra Swamyని అరెస్ట్ చేశారని, కొంతమంది అయితే Shiva Rudra Swamy జైల్లో ఉన్నాడు అరెస్టు చేశారని, ఇవన్నీ కూడా మనం వార్తలు చూస్తున్న నేపథ్యంలో Shiva Rudra Swamy ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఇప్పుడు ఉంది. మనతో పాటు Shiva Rudra Swamy ఉన్నారు, మాట్లాడదాం. స్వామి నమస్తే.
నమస్కారం సార్.
మిమ్మల్ని అరెస్ట్ చేశారని కొంతమంది అయితే మీరు జైల్లో ఈ రోజు పొద్దున్న కూడా కాల్ చేస్తే ఇలా Shiva Rudra Swamyది తీసుకోవాలి అంటే ఆయన జైల్లో ఉండు కదా అంటున్నారు. అంత విధంగా ప్రచారం అయితే జరిగింది.
అంటే ఇందులో వచ్చిన విషయం ఏంటంటే స్వామి, వాస్తవాలు చాలా తక్కువ చెప్పారు. ఇప్పుడు పోలీస్ అధికారులు ముమ్మాటికి విచారించే అధికారం ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఒక సందర్భం ఎలా ఏర్పడింది, అక్కడ ఒక అతనితో క్షుద్ర పూజలు చేసి ఒక వ్యక్తిని ఏదో చేస్తామని చెప్పినప్పుడు 3 లక్షలు 5 లక్షలు అన్న మాట వచ్చినప్పుడు ఆ 3-4 లక్షల విషయం నెల రోజుల నుంచి జరుగుతుందంట ఆ వ్యక్తికి పాపం.
ఓకే.
వాళ్ళు ఏం చేశారు, ఈ విధంగా నన్ను హరాస్ చేస్తున్నాడు ఫైనాన్షియల్ పరంగా అని చెప్పేసి ఎవరైతే అఘోరా అని నా దగ్గర చాలా శక్తులు ఉన్నాయని మాట్లాడుతున్నారో ఆయన గారి విషయంలో ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు సదరు బాధితుడు పోలీస్ స్టేషన్లో.
ఓకే. ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో.
ఇచ్చిన తర్వాత పోలీస్ అధికారులు ఏం చేశారు, ఈరోజు ఈ సమయానికి ఈయన వస్తున్నాడు అని చెప్పి సదరు వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయనను పట్టుకునే ప్రయత్నంలో ఒక ఆపరేషన్ లాగా అనుకోండి, ఆ విధంగా పోలీస్ అధికారులు అక్కడ కూర్చొని ఉండడం, అదే సమయంకి నేను దాటుతూ ఉండడం ఆ రూట్లో జరిగిన సందర్భం ఏమైందంటే మిత్ర, అఘోరా అని అనేసరికి ఏంటంటే ఇప్పుడు నన్ను చూసినా ఇప్పుడు ఈ గడ్డాలు ఈ కేశాలు చూసేసి త్రిశూలాలు చూసి ఎవరైనా కూడా సస్పెక్టెడ్గా అనిపించేసి
ఓకే. ఖచ్చితంగా ఉండొచ్చు, ఈయన దగ్గర మ్యాటర్ ఉంది, శుద్ర పూజలు చేసే అవకాశం ఉందనుకుంటా.
ఉండొచ్చు అని వస్తారు అని వచ్చారు వాళ్ళు. అలా అని వచ్చేసి ఏం చేశారంటే వాళ్ళు వచ్చి నాతో విచారణ చేస్తున్న నిమిత్తంలో నేను ఫోన్ ఇచ్చాను వాళ్ళకి. ఫోన్లో పాస్వర్డ్ ఓపెన్ చేయమన్నప్పుడు ఫోన్ ఇచ్చాను. ఆయన గారు మిత్రుడు పేరు ఐడియా లేదు కానీ కానిస్టేబుల్ గారు వివరంగా చూసి అని క్లారిటీ తీసుకున్న తర్వాత మాట్లాడే వర్షన్ ఎలా ఉందనంటే స్వామి, ఇప్పుడు ఇక్కడ చాలామందికి క్లారిటీ ఇవ్వాల్సిన విషయం కూడా ఏంటంటే పోలీస్ అధికారులకి ముఖ్యంగా నా శిష్యులకి జరిగిన వాగ్వివాదం ఎక్కడ జరిగిందంటే, గతంలో 4-5 నెలల నుంచి 2-3 సార్లు నా మీద బలప్రయోగం అంటే అటాక్స్ జరిగినాయి.
జరిగినాయా?
అది జగద్గిరి గుట్టల
ఎందుకు ఈ అఘోరి గురించి టార్గెట్ చేసినందుకేనా?
అఘోరి గాడికి అంత సీన్ లేదు, కానీ కొందరు ఉన్నారు మన దగ్గర మహానుభావులు, మేము పెద్ద పెద్ద సాధువులమని తిరిగేటోళ్ళు ఉన్నారు ఒక విషయం అయితే. రెండో విషయం, మనం పెట్టిన సొమ్మేదిని మనకు వెన్నుపోటు పొడిచేటోళ్ళు కూడా ఉంటారు ఈ వర్షన్లో ఒకటైతే. రెండోది, నేను కొంతమందిని వ్యక్తిగతంగా కూడా కొన్ని విషయాలలో కొంచెం తీవ్రంగా దిగాను. ఇప్పుడు సౌందర్య అయినా కానీ, నాగభవిత అయినా కానీ, ఎల్లూరు శ్రీనివాస్ అయినా కూడా స్వామి, వాళ్ళు మెచ్చిన భక్తులు ఉండొచ్చు, వాళ్ళు నచ్చిన భక్తులు ఉండొచ్చు, కానీ ఫలానా అని చెప్పి ఎవరు రారు. కాబట్టి నేను ఇంతకుముందు కూడా కొన్ని విషయాలు చాలా తీవ్రంగా వెళ్ళాను. ఇప్పుడు నేను ఛానల్లో మాత్రమే కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు కూడా నేను గాజుల రామారం ప్రాంతంలో ఒక సమస్య ఉన్నదంటే గుడి దగ్గరికి పోయేసి అక్కడ ఆ సమస్య పరిష్కరించే వస్తున్నా. మీకు కూడా నేను అదే చెప్పిన, నేను అర్ధగంటలో వస్తాను. ఇలా నేను అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని ఏంటంటే ఛానలైజేషన్ హెవీ పోయినప్పుడు ఖచ్చితంగా ఛానల్లో చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ఆ పోలీస్ అధికారుల మధ్యలో నా శిష్యుడి మధ్యలో ఏమైందంటే పోలీస్ అధికారుల దుస్తులు అట్లా సివిల్గా లేకపోవడమా లేకపోతే పోలీస్ అధికారులు యూనిఫామ్లో లేకపోవడమా జరగడం చేత మేము నా శిష్యుడు ఏం చేశాడు, గట్టిగా ఒక్కసారి కానిస్టేబుల్ గారిని లోపలికి దొబ్బాడు. ఏది నా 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 వెహికల్లోనే, ఆయన నా వెహికల్లోనే కూర్చున్నాడు.
ఓకే, ఆయన డ్రెస్లో ఉండ కానిస్టేబుల్ మఫ్తీలో ఉన్నారు.
లేదు లేడు మఫ్టీలో అంటే ఇప్పుడు మనకు కానిస్టేబుల్ అని తెలియదు కదా, మీరు అన్నట్టు తెలిస్తే మనం ఎందుకు రెస్పెక్ట్ ఇయ్యం.
తెలియదు. రైట్.
ఇప్పుడు ఒక సాధువుని నేను చదువుకున్న వాడిని, నేను LLB MBA చేసిన వాడిని కాబట్టి ఇప్పుడు పోలీస్ అధికారులకు నేను ఇప్పటికి కాదు ఎప్పటికీ కూడా వాళ్ళకి కృతజ్ఞతని. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఖచ్చితంగా ముమ్మాటికి పొరపాటు.
తెలియక తెలియక ఆ విధంగా చేస్తున్నారు అనుసారు.
ఇప్పుడు పోలీస్ అధికారులకు కూడా నేను అదే అన్నాను. ఇప్పుడు వాళ్ళు అలా ఉండకపోయినంటే నేనే ఖచ్చితంగా మాట్లాడేవాడిని.
అవును.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఆ పోలీస్ అధికారులు కూడా నేను ఎవరో తెలిసి ఉంటేనేమో వాళ్ళు కూడా రియాక్షన్ వేరే ఉండేది. కానీ ఆయనకి ఎవరో నేను తెలీదు, నాకెవరో ఆయన తెలీదు. ఈ రెండింటి మధ్యలో ఏమైంది మిస్కమ్యూనికేషన్ అయితే నేను అక్కడ నుంచి ఒక police station near by Nallakunta police station ఉండే పోలీస్ స్టేషన్ దగ్గర పోయి నా మిత్రుడు అక్కడ ఆగడం, నా మిత్రుడు అయిన తర్వాత నేను చిలకలగూడ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నేను ఎందుకు వెళ్ళాను చిలకలగూడ అనేది కూడా చాలామందికి తెలియాల్సిన అవసరం ఉంది.
రైట్.
ఇక్కడ నల్లకుంట పోలీస్ స్టేషన్ దగ్గర ఏంటంటే నేను వెళ్తున్న సమయంలోనే కనుక్కున్న విషయాల్లో అక్కడ ఆదివారం అవ్వడం చేత అన్ని పోలీస్ స్టేషన్లో అంతటి బందోబస్తు కనబడకపోవచ్చును. ఇప్పుడు చిలకలగూడ పోలీస్ స్టేషన్లో సీఏ గారు ఉన్నారు. ఆల్రెడీ నాకు ఆ పోలీస్ స్టేషన్ సుపరిచితం, నేను చిన్న పెద్ద విషయాల్లో చాలాసార్లు వెళ్ళినా కాబట్టి అదే ప్రాంతంలో ప్రమాదం జరుగుతుందన్న ఉద్దేశంగా ఇప్పుడు పోలీస్ అధికారులు అన్నారు కానీ నిర్ధారణ నాకు రాలేదు. ఇప్పుడు ఐడి కార్డు ఇంకేదో చూపిస్తే నేను కూడా సహకరించ కూర్చునే వాళ్ళం.
అవును.
ఒక ఎఫ్ఐఆర్ ఒక వారెంటో ఉంటే నాకు ఒక మర్యాద అలాగా అనిపించేది, వాళ్ళు ఒక గౌరవంగా అనిపించేది కదా. ఈ విషయం జరిగింది అక్కడ. తర్వాత పోలీస్ అధికారులు అక్కడ ఎస్ఐ గారు మాట్లాడారు. చిలకలగూడ పోలీస్ స్టేషన్ మనతో వచ్చిన మిత్రులతో మాట్లాడి ఆ కానిస్టేబుల్తో చెప్తే వచ్చి ఆ ఫోటో చూపించారు అక్కడ వాళ్ళు. ఫోటో స్వామి ఇలా వచ్చింది అని అంటే ఎస్ఐ గారు అన్నారు, ఈయనైతే కాదు స్వామి, ఈయన శివరుద్ర సాధువు అంటే మీరు అందరికీ తెలిసిన వ్యక్తి అయినా మరి మీ నోటీసులు లేకపోవచ్చును, ఈ ఫోటో చూడండి అని నాకు ఫోటో చూపించారు. ఫోటో నేను చూడగానే స్వామి సరే మీరు ఎవరో 3 లక్షలు 5 లక్షలు అంటున్న వారి ఫోటో సడన్గా నేను అదే రూట్లో పోవడం అనేది నిజంగా మీరు ఆలోచించింది మంచిదే అని ఇద్దరి మధ్యలో మిస్కమ్యూనికేషన్ వచ్చిందని ఆ మిత్రులు ఇద్దరు అప్పుడే క్షమించండి స్వామి, మేము పొరపాటునే వచ్చాము, కానీ ఇప్పుడు ఎట్లున్నదంటే స్వామి రోజుల్లో ఎవరిని నమ్మేటట్టు లేదు.
చెప్పినారు.
వాడు నైట్ మోడ్లో మాట్లాడినప్పుడు తీసిన స్క్రీన్ షాట్ క్లారిటీ లేదు. ఇప్పుడు మార్నింగ్ మీరు ఇదే కేశాలు ఇదే గడ్డాలతో మీరు వచ్చేసేసరికి ఎవరికైనా సస్పెక్టెడ్ ఉంటుంది.
ఓకే.
అదే టైం అదే లొకేషన్ కదా నేను వచ్చింది, కాబట్టి ఈ విధంగా జరిగిందని
వాళ్ళు అలర్ట్గా ఉంటారు, ఎవరు దొరుకుతారు, నిఘా పెట్టుకొని ఉంటారు.
ఖచ్చితంగా దొరుకుతారని ఆ విధంగా జరిగాక ఎస్ఐ గారు సిఐ గారు, ఆ సిఐ గారు కూడా ఫోన్ చేశారు. ఆదిపట్ల సిఐ గారు ఫోన్ చేసి మాట్లాడి పొరపాటు జరిగింది శివరుద్ర స్వామి గారు అని అన్నారు. అన్నప్పుడు మాకు ఆనందమైంది, ఎందుకంటే ఇది సంఘటన సందర్భానుకూలంగా జరగలేదు.
అదే హఠాత్తుగా ఒక నిర్ణయానుకూలంగా వీళ్ళు వెళ్తున్న దాంట్లలో సడన్గా జరిగిన దానికి వాళ్ళు కూడా వివరణ ఇచ్చారు, మేము వివరణ ఇచ్చాము. ఇప్పుడు నా శిష్యుడు కూడా చేసింది తప్పే. ఎందుకంటే పోలీస్ అధికారిని అలా తవ్వడం చేయడం అనేది మనకు అంత తర్వాత తెలిసింది. ఫస్ట్ పోలీస్ అధికారిని అంటే మనం అలా ధైర్యం చేస్తామా?
అవును.
చేయలేము. ఎందుకంటే అలా అంటే గౌరవం ఉంది, ఫస్ట్ నుంచి గౌరవమే, ఇప్పటికీ గౌరవమే, వాళ్ళు ఇప్పటికీ మాకు గౌరవమే. కాబట్టి వాళ్ళందరూ కూడా అఘోరి విషయంలో కానీ, ఈ ఎల్లూరు శ్రీనివాస్ విషయంలో కానీ, వేరే వేరే విషయాల్లో చాలా సహకరించారు. వాళ్ళు పోలీస్ అధికారులకి నేను ఎప్పటికీ సహకరిస్తాను. వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా ఏంటంటే, నిన్న ఆదివారం రోజు మధ్యాహ్నం 1-2 గంటల సమయంలో ఇలాంటి దొంగ పూజలు క్షుద్ర పూజలు చేసుకుంటూ అన్న ఒక కంప్లైంట్ నిమిత్తం తిరగడము నాకు ఆనందం అనిపించింది.
మీరు కనబడము.
ఏంటంటే పోలీస్ అధికారులు ఇలాంటి విషయాల్లో తిరుగుతున్నారు అని అంటే అది ఒక విధంగా ప్రశంసాంశనీయమైన విషయం. ఇప్పుడు నేను అక్కడికి వచ్చేయడం చేత నన్ను చూసి ఆ తర్వాత ఆ వ్యక్తి వచ్చి ఈయన కాదు అని చెప్పిండు.
ఓకే,
ఎవరైతే ఫోన్లో మాట్లాడిండు ఆ వ్యక్తి కూడా చెప్పిండు. నేను ఆ వ్యక్తి కూడా సంతోష్ అంటే ఆయన గారి పేరు, ఆయన చెప్పింది కూడా ఏంటంటే, స్వామి అది మిస్టేక్లో జరిగింది, ఆయన మారవాడి అతను ఇది అన్నారు, సారీ చెప్పడం అది అంతా జరిగింది. అక్కడ వరకు ఒక తరుణం అయ్యింది. తర్వాత నేను ఈ మధ్యలో ఏం చేశాను, ప్రెస్ వాళ్ళని పిలుచుకున్నా. ఎందుకంటే మిత్రులు పోలీసు వాళ్ళు అన్న సంగతి మనకు తెలిస్తే విషయం వేరు.
మీడియా మిత్రులని, అవును.
నేను వచ్చింది కూడా ఏడికి పోలీస్ స్టేషన్కి.
ఇప్పుడు ఏమన్నా వాళ్ళు అన్నారా ఈ విధంగా మీ అనుచరులు మీ సహచరులు దొబ్బడం వల్ల వాళ్ళు ఏమన్నా అన్నారా?
ఆ పోలీస్ అధికారుల అంటే వాళ్ళు కూడా దొబ్బడము, ఇట్లా గొంతు పట్టుకున్నాడు చేయడం అని అనేది జరిగింది.
కేసు ఏమన్నా పెట్టినారా మీ పైన?
ఆహా లేదు, అలా ఏం లేదు. ఎందుకంటే పోలీస్ అధికారులు ఎవరిపైన పెట్టకూడదని నిర్ణయించుకున్నాం.
వాళ్ళపైన ఏమైనా కేసు పెట్టినారా?
ఎందుకంటే పోలీస్ అధికారులు అని మనకు తెలియదు, నేనే ఆ పర్సన్ కాదు అనేది తెలియదు.
సో మిస్కమ్యూనికేషన్ జరిగింది.
మిస్కమ్యూనికేషన్కే ఖచ్చితంగా మనందరం ఒకరికొకరు సారీ చెప్పుకున్నాం అక్కడ.
ఓకే, మొత్తానికి అయిపోయింది, సర్దుమనిగింది.
ఎందుకంటే అక్కడికి సద్దుమరిగింది. అయితే ఇక్కడ వచ్చిన విషయం వల్ల ఏంటంటే, ఛానల్లో కొందరు టైటిల్ పెట్టే విషయం ఎలా ఉంటుందంటే, అరెస్టు, జైలు, క్షుద్ర పూజలు ఇవన్నీ పెట్టేసరికి చూసే వాళ్ళు తమ్నైలే చూస్తారు.
జైలు పోయిండనా?
ఈ తమ్నైల్ వల్ల ఏమవుతుందంటే కొందరు మనోభావాలు దెబ్బతినవచ్చు. నేను ఏంటంటే ఆ తమ్నైల్ ఇవన్నీ నేను పట్టించుకోను. ఎందుకంటే సనాతన ధర్మ కార్యక్రమాల నిమిత్తం నేను ఇప్పుడే కాదు కదా స్వామి,
సో తమ్నేల్ చూసి నమ్మేస్తే జనాలు కూడా ఉన్నారు కదా, నమ్మిండొచ్చు చాలా మంది.
నమ్మేషోళ్ళు కూడా 100 మంది ఉన్నారు, నమ్మిండొచ్చు కూడా కదా.
ఓకే,
నాకు ఫోన్ చేసి నెల్లూరు నుంచి నా భక్తుడు అంటున్నారు, ఫోన్ ఎత్తగానే స్వామి వీడియో కాల్ అట్లా.
ఏమైనా చర్య తీసుకుంటారా మళ్ళీ అలాంటి తమ్నేల్స్ మీద
ఇప్పుడు అలాంటి చర్యలు తీసుకోక తప్పదు. ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఆ తమ్నేళ్ళు జరిగినది ఒకటైతే ఒకటి పెట్టడం ఎంతవరకు న్యాయం, అది ఆలోచించాలి.
తీసుకుంటారా? రైట్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నేను వెరీ క్లారిటీ ఉంటా స్వామి ఏ విషయంలో అయినా. ఇప్పుడు అరెస్ట్ అనేదానికి శివరుద్ర సాధు వేరే క్షుద్ర పూజల నిమిత్తంలో విచారణకి ఈ విధంగా అనుమానాస్పదమైన విషయంలో వచ్చారు అనే విషయం వేరు.
ఉన్నదున్నంగా పెడితే జనాలు చూడరు కదా.
<laughs> ఇప్పుడు అలా అని చెప్పేసి నా మాట, 100 మంది దోషులకి ఒక నిర్దోషికి ఇది ఒకటి మన శాస్త్రంలో ఉంది.
రైట్.
ఇప్పుడు నువ్వు అలా పెట్టేయడం వల్ల నాకేం అనిపించదు, కానీ నన్ను నమ్ముకొని ఉన్న వాళ్ళు భక్తులు ఉంటారు. నేను చెప్పే ధర్మ సందేహాలకి చాలా మంది లక్షల్లో హ్యూజ్గా చూసే వాళ్ళు ఉన్నారు. వీడియో రాగానే హెవీగా చూస్తారు, స్వామి ఏం చెప్తాడు.
సో
ఇప్పుడు తమ్మునేళ్ళు చూసి ఏం చేస్తారు, ఏం జరిగిందని చెప్పేసి కింద ఒకటి కామెంట్ పెట్టేస్తాడు, ఇంకొకటి కామెంట్లు పెట్టేస్తారు.
కొంతమంది తమ్నేల్ చూసి కూడా ఏం జరిగిందో
కామెంట్లు కూడా ఎలా పెడతారంటే స్వామి, కొత్త కొత్త ఐడీలు క్రియేట్ చేసి కామెంట్లు పెట్టేస్తారు.
<laughs>
ఇప్పుడు దీనివల్ల ఇంకొకటి చూసి ఏం చేస్తాడు, ఓరి అమ్మాయి ఆ కమెంట్లు ఎందుకు పెట్టాలి?
మన మధులాగా.
అర్థం లేని పర్థం లేని పెట్టేస్తారు. నేనేమన్నా అంటే ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, నేను జగద్గిరి గుట్టలోనే ఉన్నా, పోలీస్ అధికారులు చేసిన మంచి పనికి ఎప్పటికీ మేము సహకరించాలి. ఆజాద్ గారు వచ్చారు, మిగతా ఛానల్ వాళ్ళు వచ్చారు. ఆజాద్ గారు కూడా ఏమన్నారంటే, స్వామి కూడా సనాతన ధర్మం పేరిట ఎందరో ఎందరో ఎన్నో పనులు చేస్తూ అధర్మంగా పోతున్న వాళ్ళందరినీ గతంలో ఎన్నో విషయాలు ముందుకు తీసుకొచ్చాడని చెప్పినందుకు పోలీస్ అధికారులు కూడా ఇది బ్రీఫ్గా జరిగిన విషయంలో మిస్కమ్యూనికేషన్ అనేది ముఖ్యమైపోయింది.
ఓకే,
కమ్యూనికేషన్ is what అని అంటే పోలీస్ అధికారులు చాలా అప్రమత్తంగా ఉన్నారన్న విషయం ఒకటి బాగా గమనించాము.
ఒకటి బాగా మళ్ళీ నిర్ధారణ జరిగింది.
ఎందుకంటే ఆ నిర్ధారణకి నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందాక నేను కూడా సిఐ గారితో మాట్లాడినాను, యథార్థం ఇలా ఉంది స్వామి అంటే, నేను మళ్ళీ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే స్వామి, నేను అక్కడ నుంచి అందరితో అందరము మాట్లాడుకొని చేసి వెళ్ళిపోయాక అక్కడ నుంచి నేను అక్కడ ఫోన్లో అక్కడ డైరెక్ట్ వీడియో కాల్లో కూడా చెప్పిన వాడు కూడా పట్టిస్తాను కంపల్సరీ అన్నాను కదా. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో పోలీస్ అధికారులు వెళ్ళి పట్టుకున్నారు. అక్కడ అదే ప్రాంతంలో వాడు తిరుగుతున్నాడంట. మళ్ళీ ఆయన దగ్గర పుర్రెలు దొరికాయంట, కపాలాలు దొరికాయంట, ఏమేమో దొరికాయని చెప్పినప్పుడు
ఓకే, ఇక్కడ ఒకటి చెప్పండి స్వామి, క్షుద్ర పూజలు అనేటివి నిజంగా ఫలితం వస్తుందా?
శుద్ర పూజల ఫలితం ఎందుకు వస్తుంది స్వామి? శుద్ర అనేది ఏంటంటే, శుద్రాలు అనేది, శుద్రం అనేది ఏంటంటే స్వామి, శుద్ర అయినా చేతబడైనా బాణామత అయినా మీరన్నా ఏదైనా కూడా ఇవన్నీ ఏంటంటే చెడు ప్రయోగాల నిమిత్తం మనిషి పైన ప్రయోగించే ఒక ప్రయోగాలు.
చేతబడి చేయడం వల్ల అన్నీ కూడా ఒకటే కదా. ఓకే, ఇప్పుడు ఈ జనరేషన్లో అంటే
కానీ ఈ జనరేషన్లో చెడు ప్రయోగాలు చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు, ప్రేతాత్మలు చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు.
ప్రయోగం అవుతున్నాయా సక్సెస్ఫుల్గా? ఓకే,
సక్సెస్ అనే విషయం మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడుకోవాలంటే, ఎఫెక్ట్ అనేది కూడా మాట్లాడే ముందు ఏం చెప్పాలంటే, దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులకు ఇలాంటి ఎఫెక్ట్ కావు.
ఎఫెక్ట్ అవుతుందా? అంతే.
దైవాన్ని నమ్మకుండా మీరు అన్నట్టు కొంతమంది ఉంటారు ఆకతాయంగా భార్యను వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టేసేసి విచ్చలవిడతనము ఎన్నో ఎన్నో ఇట్లాంటి కొన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే స్వామి, నీ బలహీనతల మీద ఒకటి బలహీనత ప్రయోగం చేయడమే.
దేవుడు లేడు, దేవుడు ఉంటే రేపులు జరుగుతాయా దేవుడు ఉంటే? అంతే.
ఇప్పుడు సాగర సంగమం జరిగిందే దేవతలకి రాక్షసులకి.
అవును
మరి ఇప్పుడు రాక్షసులు లేరంటే నమ్మకూడదు, నమ్మాలి. ఎందుకంటే పురాణాలలోనే రాసి ఉంది, దేవతలు ఉన్నట్టుగానే రాక్షసులు, దేవుళ్ళకు విలువ వచ్చిందే రాక్షసులు చంపినందుకు. కాబట్టి అలాంటి ప్రయోగాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి.
అవును.
కానీ అలాంటి వ్యక్తుల్ని మనము ఎంటర్టైన్ మనమే చేసే పరిస్థితి తేకూడదు అంటున్నాను.
క్షుద్ర పూజలు కూడా చేతబడి చేసేటప్పుడు ఒక నది కానీ
ఒక నది కానీ, ఒక కొండ ప్రాంతం కానీ, అమానుష్యమైన ప్రాంతం కానీ, గుహల్లాంటి ప్రాంతంలో పోతూ ఉంటారు వీళ్ళందరూ చేస్తారు.
అక్కడ కాకుండా చేస్తారు. ఇంకోటి, ఒక వ్యక్తి మీరే నా పైన చేయాలనుకున్నారు అనుకో, మీకు నాకు మధ్యలో ఒక చెరువు అయినా ఒక నది అయినా ఉందనుకో, ఆ చేతబడి పారదంట కదా, చేతబడి ఎఫెక్ట్ ఉండదంట, నిజమేనా?
అలా ఉండదు చేతబడి ఎఫెక్ట్ అనేది, అట్లా ఉండదు.
ఎక్కడ ఉంటైనా చేయొచ్చా?
ఇప్పుడు చేతబడి చేసేది ఈ రోజుల్లో చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్వామి, చేతులతో చేసే బడి అది.
ఓకే,
చేతబడి పేరు ఏంటంటే చేతులతో కూర్చొని చేస్తారు. ఒక ముగ్గు వేసి దాంట్లో ఇంకేదో ఇంకో వేసి బొమ్మలు, ఇంకేదో బొమ్మలు చేసి దానికి గుచ్చుడు చేసుడు ఇలాంటి కొన్ని చేస్తారు.
పిండి బొమ్మ.
అయితే ఈ విషయం తెలుసుకోవాలి ప్రజలకు ఏం చెప్తున్నంటే, చేతబడిలో కొన్ని బలహీనలను సేకరించి అక్కడ పెట్టి దానివల్ల నీకు అవతల వ్యక్తికి ఇబ్బంది పెట్టాలనేది వీరి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇదంతా రాక్షస వ్యూహం. ఇది నేనేమంటా అంటే రాజ్య వ్యూహం దేవుడు ఉన్నాడు అని నమ్ముకొని పూజలు, పురస్కారాలు, అభిషేకాలు, అన్నదానాలు, ఇంకేదో ఇంకేదో గొప్ప కార్యక్రమాలు చేసిన వాళ్ళకి ఈ రాక్షసులు ఎందుకు ప్రయోగిస్తే ప్రయోగం జరుగుతుంది మీదికి.
ఓకే.
చేతబడి చెడు ఉన్నా కూడా మంచి చాలా బలంగా ఉంది, ఎందుకు నమ్ముతలేరు అంటున్నాను మిత్రులారా. కాబట్టి పోలీస్ అధికారులు చేసిన మంచికి ఆలోచన మాకు చాలా ధైర్యం అనిపించింది. వాళ్ళు కూడా పట్టుకున్నారంట, పట్టుకోవడం మంచిగా అనిపించింది. అసలు ఎంత ఇమ్మీడియట్లీ దొరికాడో చూడండి. మనం కూడా ఎంత ఆలోచన చేయాలి. పరమాత్ముడు ఉన్నాడు అక్కడ. ఒక సాధువుని పట్టుకున్నాను అని చెప్పేసి వాళ్ళు చాలా ఫీల్ అయిపోయారు వాళ్ళిద్దరు కూడా.
ఓకే.
చాలా అంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళ డ్యూటీ నిమిత్తం చేశారు. కానీ ఇమ్మీడియట్లీ దొరికిండని చెప్పేసి వాళ్ళు పడ్డ ఆనందం కూడా మామూలుది కాదు. ఎందుకంటే వాళ్ళ టాస్క్ పూర్తయింది కదా స్వామి.
అవును.
తర్వాత ఏమవుతుంది, వాళ్ళు ఆ విచారణ చాలా వివరంగా చేస్తున్నానన్నారు, నన్ను కూడా పిలుస్తానన్నారు, అక్కడికి మాట్లాడదామని చెప్పారు. కాబట్టి జరిగిన సమగ్రమైన విషయం ఇది.
మీకేమైనా అంటే మీరు ఇంత నిష్టగా దైవాన్ని మీరు భావిస్తూ ఉన్నారు, ఈ త్రిశూలం పట్టుకోవడానికి రీజన్ ఏంది? ఇంత పెద్ద త్రిశూలం అంటే ఖచ్చితంగా అందరు ఇట్లా పట్టుకోరు.
మేము శివభక్తులం కాబట్టి త్రిశూలం అందరు ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది. దేవతలలో అందరి దగ్గర త్రిశూలం ఉండదు, చాలా బరువు, 4 కిలోలు ఉంది ఇది.
చాలా బరువు కూడా ఉంటుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే స్వామి, త్రిశూలం అనేది మేము ఎందుకు పట్టుకుంటామంటే, ఇది చూడగానే మీకు మొదట ఏమనిపించింది, నేను శివభక్తుడిని అని అనిపిస్తుంది, లేదా అమ్మవారి భక్తులు అయితే అంటారు.
అనిపిస్తుంది. ఒక పెద్ద స్వామీజీ అనిపిస్తుంది.
ఒక పెద్ద స్వామి అంటే కూడా ఒక బిరుదు, లేకపోతే ఒక సాధనలో ఒక లక్ష్య సాధన చేసిన వాళ్ళకి ఇస్తారు. ఇది ఏంటంటే ఊరికే రాదు. ఇది కొన్ని సంవత్సరాల సాధనలో కొన్ని నిర్ణయాలు చేశాకనే మన గురువులు పంపించిన పరంపర ఇది. ఇప్పుడు మీరున్నారు, బాగా చదువుకున్న దాంట్లో మ్యాథ్స్ ఉంటుంది. మ్యాథ్స్లో మీరు మంచి పాస్ అయినాక మీకు ఒక డిగ్రీ పట్టా ఇస్తేనే కదా మీరు దీనికి అర్హులా కాదో తెలుస్తుంది. నువ్వు ఈ మ్యాథ్స్లో మంచి పట్టుత్వం ఉన్నావు నన్ను ఎలా చెప్పాలి నేను?
Okay.
You can get a degree. ఇప్పుడు అలాగే ఇది అందరి చేతుల్లోకి రాదు.
okay.
మరి ఇది అందరి చేతుల్లో ఉంటే కూడా దీని శక్తి పని చేయదు.
పని చేయదు,
దీన్ని పెట్టి ఈ నాలికతో అబద్ధం ఆడినామనంటే ఇదే నీకు ఆయుధం అవుతుంది.
అంతేనా?
ఈ నాలిక చాలా బలమైనది, ఇది పట్టుకుంటే.
తిరిగి అదే గుచ్చుకుంటుంది.
ఎందుకంటే నువ్వు బతుకుతున్నది, ఉంటుంది, చేస్తుంది, ఈ శరీరాన్ని అప్పచెప్పింది పరమాత్ముడి కాబట్టే సనాతన ధర్మంలో జరుగుతున్న అవతవకలను తీర్చడానికి, ఆడపిల్లలని, తర్వాత అధర్మాన్ని ఎవరెవరైతే ఈ ధర్మమని చెప్తున్నారో అలాంటి వాళ్ళకి గుణపాఠం చెప్పడానికి ఇది ఒక ఆయుధం. దీంతో వాళ్ళని కొట్టడానికి కాదు. ఇదంతా నీకు శక్తి. దీంతో ఏమవుతుందంటే స్వామి, మీరు గమనించాల్సిన విషయం చాలామంది చెప్తున్నా, ఈ ఆయుధం అంటే ఒక గురువుల చేతిలో ఉన్న ఆయుధం ఏమవుతుందంటే ప్రతి విషయంలో గురువే చేతులు పెట్టాల్సిన అవసరం ఉండదు. బాగా గమనించాల్సిన విషయం. ఒక ఆయుధం ఎందుకు పెడతారు? ఇప్పుడు డైరెక్ట్గా శివలింగాన్ని ముట్టుకొనియరు. మరి శివుడి అభిషేకం చేసిన నీళ్ళని ఎత్తి ఎందుకు కొనిస్తారు అంటే అది పవిత్రత కాబట్టి.
అవును.
దీని పవిత్రత కొన్ని సందర్భాల్లో కొందరు దుష్ట శక్తులకి, కొన్నిటికి లోనైన వాళ్ళకి ఇది శక్తి ఇవ్వగలుగుతుంది.
ఓకే.
ఇది మన చేతిలో ఆయుధం ఉన్నంత వరకు ఎవరైనా కూడా మన వైపు అధర్మంగా ఆలోచన చేయాలన్నా కూడా ఒక సాధనలో ఉన్నాడు, ఒక ఆలోచనలో ఉన్నాడు, ఒక ధర్మం వైపు తిరుగుతున్నాడు అనేది చూడగానే 80% కనిపెడతారు
ఫస్ట్ అది చూడగానే కొంచెం డ్రాప్ అయిపోతారు
ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఆయుధం పూర్వము చాలా చాలా పెద్ద పెద్ద విషయాలకు వాడేవాళ్ళు, తలలు లేపేసేవాళ్ళు కూడా.
అవును అవును.
ఇప్పుడు ఈ తలలు లేపేయడానికి లేదు. ఎందుకు తెలుసా మిత్ర, కలియుగంలో నాలుకతోనే లేపేస్తున్నాం తల, దీంతో లేపకూడదు, దీంతో లేపుతున్నారు తలలు.
ఓకే ఓకే, అవసరం లేదు.
చూసారా, ఒక మనసు ఖాళీ నాలుకతో విడిపోతుందంటే ఆలోచించండి, ఎంత ఘోరంగా విడిపోతున్నారు ఆలోచించండి.
విడిపోతుంది. ఒక బంధం కూడా విడిపోతుంది,
బంధమా అసలు అనుబంధమా, అసలు ఏం బంధం, అన్ని భయానకమైన బంధాలు నాలుక. అందుకే ఎప్పుడు చెప్పే మాట ఏం చెప్తా అంటే, కలియుగంలో రెండు ఆయుధాలు, అత్యంత శక్తివంతమైన ఆయుధం నాలుక, బంధాలను కలుపుకోవడానికి. అత్యంత చాలా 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 హానికరమైన ఆయుధం నీ నాలుక.
హానికరమైనది.
తీయగా మాట్లాడినావా ఊర్ల విలువ, గడుసుగా లేకపోతే దురుసుగా ప్రవర్తించి మాట్లాడినావా నీ ముందే నిన్ను మంచిగా చూస్తారు, వెనకాలంతా పొడుస్తారు. కాబట్టి జవ దాటినావా విలువ లేదు, మాట పోతే నువ్వు ఎందుకాయా?
మాట జవదాటిందంటే కంతే. ఓకే ఓకే,
ఇవన్నారు పెద్దోళ్ళు అంటారుగా. ఇప్పుడు మనిషి ఈపులో కొడితేనేమో సాయంత్రానికి మారుతుంది, మనసు మీద.
కొడితే మారదు.
ఇంకో మాట సందర్భం వచ్చింది కాబట్టి నరేష్ గారికి చెప్పాల్సినది ఏంటంటే, మనిషి చనిపోతే మోయడానికి ఎంతమంది వస్తారు శంకర కదా, మనసు చనిపోతే ఎంతమంది వస్తారు?
నలుగురు ఎవరు రారు.
<laughs> కలియుగంలో మనసు చనిపోతుంది శంకర. కాబట్టి నువ్వు ఏడ చచ్చిపోయినా నిన్ను ఎత్తుకుపోవడానికి ఎవరో ఒకరు వస్తారు, కానీ మనసు చచ్చిపోతే మోసేది ఎవడు లేడిగా.
అదైనా రిలీఫే కానీ మనసు చచ్చిపోతే రిలీఫ్ కాదు, మనమే మయ్యాల్సుకోవాలి.
నీ సమాధి లోపల రోజు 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 పెద్దగా అయ్యి నా మనసు చచ్చిందన్న రోజు నువ్వు సస్తావు. కాబట్టి కలియుగంలో మనస్సాక్షితో బతకడమే నిజమైన సాక్షి.
ఓకే, అంటే మీరు మంచి నేర్చుకున్నప్పుడు చెడు కూడా మీరు నేర్చుకున్నారని అనుకుంటున్నాను.
అదే పరమశివుడి బలం. చెడు నేర్చుకోవడానికి ఉండదు ఇక, ఉండదు ఇక.
క్షుద్ర పూజలు ఏమన్నా?
6 సబ్జెక్టులే, అందులో సబ్జెక్టులల్లో పేదరాశి పెద్దమ్మ కథలే ఉంటాయి. ఆ కథలు మీ తాత మా తాత బారిస్టార్ పర్వతేశం అందరూ అదే చదివారు. ఇప్పుడు వచ్చాయి అన్ని కొత్త కొత్త అన్న.
ఓకే.
తోత అంటే తెలుసుగా మీకు, రామచిలక, చిట్టి చిలకమ్మ. అది ఇంతవరకు చిట్టి చిలకమ్మ అన్న కథనే ఉంది. ఇప్పుడు నీ బిడ్డలు కూడా అది నాకు తెలిసి అదే చదువుతుండొచ్చు, అంతేగాని చిట్టి కాకి కాలేదు ఆ కథ.
ఓకే.
కాబట్టి ఏంటంటే శాసనంలో మార్పు ఏమొచ్చిందంటే, నువ్వు అన్నది ఎరుపు దుస్తులు ధరించి, రుద్రాక్షలన్నీ ధరించి, ఈ కేశాలు ఇలా జడలు కట్టేటట్టు పెట్టుకొని సనాతన ధర్మం పేరుతో తిరుగుతున్న వాళ్ళందరూ నిజమైన సాధువులే. మీరు ఎవరిని బస్టు పట్టాలి, ఎవరు దుష్ట శక్తులు, ఎవరి దగ్గర మీరు అన్నట్టు క్షుద్ర శక్తులు ఉన్నాయనంటే వాళ్ళు గుడి స్థావరంలో కూర్చోరు. గుర్తుపెట్టుకో, కూర్చోరు, కూర్చోరు.
క్షుద్ర పూజలు వచ్చిన వాళ్ళు. ఓకే
Very simple language.
Okay,
నువ్వు well educated, you'll sit at ఆఫీసెసే కదా.
అంతేగాని మళ్ళీ చాలా మంది దేవుడి ముందు అమ్మవారి ముందు పూజ చేస్తారు కదా.
అది క్షుద్ర పూజ కాదు, అది దైవంలో.
ఓకే, ఆ అమ్మవారు
ఇప్పుడు అమ్మకి ఏం చేస్తారంటే ఈ అఘోరాలలో కాళీమాతని పూజించి రక్తాన్ని అభిషేకం చేస్తారు.
ఓకే, అదొక్కటి పడుతుంది వాళ్ళకి.
అలా పడదు, అది లేదు అసలు. ఎక్కడుంది అదంతా? మన పైశాచికత్వం శంకర. అసలు యుగంలో ఎక్కడ మాంసము తర్వాత రక్తం అనేది రాసే లేదు కదా.
లేదు. కానీ మన వాళ్ళు భక్తియుక్తంగా ఆ అమ్మని అలా పెట్టేసి ఉగ్ర రూపాన్ని పెట్టేసేసి అమ్మకు అభిషేకం రక్తం ద్వారా చేస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే మనం గమనించాల్సిన విషయం కూడా, అమ్మకి ఏదో శక్తులు మనకి ఇచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది అని చెప్పేస్తే ఆ మధ్య కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఆ నాలుకతోనే ఓ పీకేసేసి ఇట్లా పోసేస్తున్నారు. అంటే ఇదేంటంటే హింస అనేది మన దాంట్లో లేదు. మన దాంట్లో అహింస అనేది ధర్మబద్ధంగా పోయిన వాళ్ళే ఈరోజు మంచి గురువులు అయ్యారు. ఎంతమంది గురువులు ఈ రోజుల్లో చూడగానే మొక్కాలనిపించే పొజిషన్లు ఉన్నారు. ఎంతమంది గురువులు ఎక్కడ దొరికిర్రా వీళ్ళందరూ అనేలాగా ఉన్నారు.
కమర్షియల్
కాబట్టి మీరు అన్నట్టుగా ఇదంతా పెద్ద గుట్ట చూసావా స్వామి, 30 గుడులు ఉన్నాయి. ఇక్కడ మేము కట్టబోయేది కేదార్నాథ్ మహాక్షేత్రం.
okay okay okay
ఇలాంటప్పుడు ఈ కేదార్నాథ్ మహాక్షేత్రంలో ఇక్కడే కూర్చొని మాట్లాడతా కాబట్టి ఇంత మహాక్షేత్రాన్ని శుద్ర పూజ చేసేటోని కట్టనీయగలడా మహనీయుడు? మూడు కన్నులు ఉన్నవాడు ముచ్చటగా చూస్తున్నాడు. ఒక్కసారి విసిరిండంటే తరతరాలు కూర్చుంటాయి. ఇంతవరకు కళ్ళే తెరవలేడు ఆయన, ఇంతవరకు శ్మశానం నుంచి నడవనే నడవలేడు. సృష్టి అంతా నడుపుతున్నాడు కదా, ఆయన కట్టనిస్తాడా గుడి? శివరుద్రసాధు అధర్మం అయితే నేను ఇదే నమ్ముతాను.
ఓకే.
ఇప్పటివరకు 3:30 అయింది కూడా, ఇంకా నేను భోజనమే చేయలేదు.
అవునవును
కమర్షియల్గా ఉంటే మిమ్మల్ని ఏడ మాట్లాడాలి?
అవును.
Have a cup tea or have a some lunch or మాట్లాడు.
మాకున్న సందేహాలు అడుగుతూనే మిమ్మల్ని టార్గెట్ చేయాలని కాదు.
<laughs> నువ్వు నా టార్గెట్ ఎలా చేయగలవంటే శివరుద్ర సాధు అరే కొన్ని విషయాలు చెప్పాడు కాబట్టి అనేది వీడి దాకా వచ్చాను.
అవునవును,
నేను దొంగనైతే నువ్వు వీడి దాకా ఎందుకు వచ్చాడు, ఏ వదిలేయడు అనేటోనిగా.
కంటెంట్ ఉంది కాబట్టే, మ్యాటర్ ఉంది కాబట్టే మీ
మేమేంటంటే సనాతన ధర్మం పేరిట ఇలాంటి చేయడం నేను ఒప్పుకోను స్వామి.
స్వామి
30,000, 40,000, 50,000 వరకు పూజల పురస్కారాలకు భక్తులు చాలామంది పెడతారు, అది ధర్మమే. కానీ లక్షల పూజలు లేవు ఇక్కడ.
మీరు గతంలో చెప్పినారు గుడి కడుతున్నాం అని చెప్పినారు, ఇదే.
కేదార్నాథ్ కడుతున్నాం, ఇగో ఇక్కడ ఇదే ప్రాంతంలో కేదార్నాథ్ కట్టేది కూడా ఇదే ప్రాంతంలో.
ఓకే.
ఇప్పుడు వచ్చే నెలలో ఇప్పుడెప్పుడు పరమాత్ముడు ఆజ్ఞ, కొన్ని కాగితాలు కదిలినాయి గవర్నమెంట్లో, చాలామంది ముందుకు వచ్చారు. అంగరంగ వైభవంగా కేదార్నాథ్ని కట్టి ఇక్కడ ఏనుగును తీసుకొచ్చి కేదార్నాథుడిని ప్రతి సోమవారం ఈ జగద్గిరిగుట్ట వీధుల్లో తింపుతూ ఉంటే కన్నుల పండుగ ప్రపంచం మొత్తం తెలవాలనేది నా తీవ్రమైన కోరిక. ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు వచ్చేసేసి అడ్డుకుంటూ ఉన్న ఈ తరుణం, ఈ దేహం ఉన్నంత వరకు శివరుద్ర సాధువుని ధర్మం వైపే అడ్డుకోవాలి కానీ అధర్మం వైపు అడ్డుకోకూడదు. ఎందుకంటే మేము శివుడికి భక్తులము అని నేను చెప్పుకోను ఎప్పుడు కూడా. ఎందుకు చెప్పుకోనంటే మనము శివుడు అనన్న పేరే మానవుడితో వచ్చింది. మానవుడి పేరు ఎలా వచ్చింది తెలుసా? శివుడి నుంచి వచ్చాము కాబట్టి మానవుడు, అలా వచ్చిన పేరే ఇది.
ఓకే
కాబట్టి పరమాత్ముడి ఆజ్ఞలో న్యాయం ఇంకా బతికే ఉంది స్వామి. ఇప్పుడు మీరు ఇక్కడ దాకా రాగలిగినందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే సమయం కాని సమయంలో మీరు వచ్చి మాట్లాడడం మాకు హ్యాపీనెస్సే. ఇప్పుడు నిన్ను దురుసుగా ఒక 2 క్వశ్చన్లు వేసిన చెప్పండి స్వామి అన్నారు. సాధువుల దగ్గర సత్పురుషుల దగ్గర ఏమవుతుందంటే స్వామి, నిజముగా నీకు సమస్య ఉంటే అడిగే నీ పద్ధతి మారుతుంది, తల కిందికి ఉంచుతావు, నాలుక తగ్గుతుంది స్వామి అని నీ కండ్లల్లోనే నీ పక్షాతాపం కనబడిపోతుంది.
ఓకే.
కొంతమంది వచ్చి ఇట్లా నిలబడతారు,
కావాలని అడిగినట్టుంది, టెస్ట్ చేసినట్టు.
కావాలని అడిగినప్పుడే కాదు, కావాలని అడిగినప్పుడే కండ కావరం ఉంది అనుకుంటారు.
అయితే చివరిగా ఇప్పుడు క్షుద్ర పూజల పైన అయితే జరిగినాయో అంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఉండాలా?
వాళ్ళు క్షుద్ర పూజలు జరిగిన వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే స్వామి, ఈ కళ్ళు అన్ని నల్లగా అయిపోయి ఈ డొక్క కడుపులోది ఒక రకంగా వెళ్ళి ఇక్కడ బొక్కలు తేలి నాలుక ఒక రకమైన దొడ్డుగా అయ్యి పీక దగ్గర పిసికినట్టు అయ్యి అన్నం తినబుద్ధి కాక నిద్ర సరిగా పట్టక అర్ధరాత్రి లేచి ఉలిక్కి పడిపోయి చీకట్లో ఓ నడుచుకుంటూ పోతుంటారు కానీ రారు. ఇట్లాంటి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతాయి అంటే సిమ్టమ్స్ చాలా ఉంటాయి.
ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి.
నేను గతంలో చాలా చెప్పాము. ఒక శుద్ర ప్రయోగం
అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.